కాబట్టి తినకుండా ఇక్కడికి వచ్చాను. ఒకవేళ కార్యము తీర్చినట్లప్ప నువ్వు ఏమి ఇవ్వడానికైనా సిద్ధం, నేను తీసుకోవడానికి సిద్ధం.
ఉమ్. తాతయ్య, రాయబారమునకు కయ్యమునకు వియ్యమునకు తేడా ఉంది. వియ్యమంటే వచ్చిన తదుపరి ఆ ఇంట్లో భోజనం చేయకూడదు, అతికితే కటకటని. కానీ నువ్వు అందరికీ సమబంధుగా ఉండి వంచిన మనసులో పెట్టుకొని ఎదురింటి భోజనం చేసి వచ్చావు. పోతే పోని, మా ఇంట్లో వంట నీకు.
తినాలనే కోరిక లేదు ఇంకా.
ఆ.
మన ఇంట్లో వంట కాదు, ఇది ప్రాప్తం ఉంటే కదా.
ఆ.
ఇంకా ఏం చేయాలి?
ఏయ్, సద్ది తాగాడు, సద్యం తాగాలి.
సర్ది పోయా పిఎస్ మీ
ఏయ్, అడతినేవాడు అడతినాలా,
పిఎస్ఆర్
అడగ తినుకోపోయా, దొంగతనం చేసుకుపోయా, దొంగ
దొంగ పని చేసేవాడు దొంగ పని చేయాల. దొంగ బిల్లు, దొంగ పాలు, నెయ్యి, వెన్న దొంగలు తినేవాడు.
పాలు నెయ్యి వెన్న అవన్నీ తినే జాగ్రత్త పోయి.
ఏయ్, నాతో మాట్లాడవా? పాలు, నెయ్యి, వెన్న దొంగలు తినేవాడు దొంగ బిల్లు.
పాలు నెయ్యి వెన్న దొంగలించుకున్న తినేవాడు దొంగ నెయ్యి.
అత్తలకు కోడలకు లడాయి పెట్టేవాడు.
అత్తలకు కోళ్ళకు నాయ పెట్టేవాడు లాడాయి.
లడాయి. ఏయ్,
తినకపోతే పోయా పోయా ఫస్ట్.
ఏయ్, ఎరా
నాయన కొంచెం గౌరవించి మాట్లాడినాయన.
గౌరవం ఉంది, గౌరవం.
గౌరవం నీకే గౌరవం.
రారాజుగా ఉండి నా మని.
రారాజుగా ఉండి మా ఇంటికాడ మా ఇంటికాడ తినకుండా వాడించుకురా, ఆడుకునే వాడించుకురా.
ఏయ్, మరి సేవక
మహారాజా
పెద్ద చెప్తా సామెత ఏమని?
ఏం చెప్తాడా?
రెడ్డి పక్కన ఉంటే ఆ రెడ్డికి పనిచేసే శాఖమైన బట్టలు కాదంట.
అవును
అట్ట నాకన్నా నీకు భలే బెగ్గిగా ఉంది కదా.
కాదు.
యాదవ కృష్ణ, మా ఇంట్లో వంట నీకు ప్రాప్తం లేదు. సంతోషం. అయినా నువ్వు వచ్చే సమాచారం వినవచ్చు.
సరే, కొంచెం కూర్చుంటే నువ్వు మొట్టమొదటిగా సభాసదులు మీ నాన్నగారు ఉన్నారు. ఇట్ట భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, బాహుక, సోమదత్త యోధాను యోధులు ఆ స్థానంలో కొలువుదీరి ఉన్నారు. మొట్టమొదటిగా మీ తండ్రి గారి దగ్గరకు వెళ్ళి తర్వాత నీ దగ్గరికి వస్తున్నాను. బాబా ధృతరాష్ట్ర మహేశయ, తమ్ముని కొడుకులు సగబాల్యమనిరి, తమ్ముని కొడుకులు సగబాల్యమనిరే, లటులిష్టపడరేని ఐదు లెమ్మనిరి ఐదుగురకు ధర్మంబుగా ధర్మముగా మీకు తోచినట్లు, ధర్మముగా మీకు తోచినట్లే మనుగుము వారిని, అనుగుము తమ్ముని కొడుకులు సగపాలింపనిరే. బావా ధృతరాష్ట్ర మహేశయ్య, నీ తమ్ముని కొడుకులు మీ కృపా కటాక్షము చేత పన్నెండేళ్ళ అరణ్యవాసము ఒకే అజ్ఞాతవాసము మీ కృపా కటాక్షము చేత గడిపి వచ్చారు. ఇకనైనా వారి అర్ధరాజ్యం వారికిచ్చి వారితో నీ కుమారులను సయోధ్యగా ఉండజూసి పాలు నీళ్ళ వలె కలిపితే నీకు మంచిది, వారికి మంచిది. అయితే నువ్వు రాజు కాదు కనుక అంతా నిర్ణయం నా కొడుక్కి అంటావా? సంతోషం. ఇక దానిపైన నేనేం చెప్పగలను? సుయోధన,
కృష్ణ, ఈ సభలో మా తండ్రి గారే కాదు, మా పితామహులు ఏమి భీష్మ, మా గురుదేవులు ద్రోణ, అశ్వత్థామ, భూరిశ్రవ, సోమదత్త మొదలగు యోధానులు ఉన్నారు. కానీ నిర్ణయం మాత్రం నాదే.
సుయోధన, ఒక్క విషయం నీతో. పాండవులు పాండవులు వనమున పదమూడు ఏళ్ళు, పాండవులు వనమున పదమూడు ఏళ్ళే నుండి వచ్చి నీ కృప వలన సమవర్తి సుతులకు సగరాజ్యము,
కృష్ణ,
సమవర్తి సుతులకు సగరాజ్యము క్రమములో ఇవు నేనే
కనకపోతే
కాదంటివేనే పగజయంబు అపజయంబు వాటిల్లు జగడంబు గల్గో జగడంబు గల్గో అపజయంబు వాటిల్లు. సుయోధన, పాండవులు నీ కృపా కటాక్షము చేత పన్నెండు అరణ్యవాసము ఒకే అజ్ఞాతవాసము నీ కృపా కటాక్షము చేత గడప వచ్చారు. అయితే ఇకనైనా వారి అర్ధరాజ్యం వారికిచ్చి నీ వారితో సయోధ్యగా ఉండజూస్తే నీకు మంచిది, వారికి మంచిది. పాలు నీళ్ళ వలె కలిసి ఉంటే అన్నదమ్ములు మీరు నలుగురు, వారు ఐదుగురు, మొత్తము నూట ఐదుగురు పాలు నీళ్ళ వలె కలిసి ఉంటారు. నా మాట వినండి, ఎందుకైనా మంచిది. భయం మంచిది కాదు, అపజయం కలుగుతుంది, జగడంబు కలుగుతుంది, ఆ మీరు చిన్నాభిన్నమైపోతారు.
కృష్ణ, ఇంకా అవును, వాళ్ళ వాళ్ళతో తగడమా?
నా మాట వినండి. అవునయ్యా, అవునయ్యా,
రాజ్యం నశిస్తుందా అంటే మేము చేదట్టుకున్నామా?
తప్ తప్పకుండా
కృష్ణ, ఏమంటివి? అర్ధరాజ్యం ఇవ్వాలి వారికి.
అవునయ్యా.
అయినా పాండవులు అరణ్యమున పన్నెండు సంవత్సరములు, అజ్ఞాతవాసమున ఒక్క ఏడు, కాలం వచ్చి పదమూడు సంవత్సరములు నా కృప వలన కలిగి వచ్చారా?
అవును
కాదయ్యా, అది నీ కృపయే. నెట్టుల సొగటాడి మాకు ఓడినట్టే, నెట్టుల సొగటాడి మాకు ఓడినట్టే వాళ్ళకి కావని ఎక్కడిదే? ఆ జనముల ధర్మదాదుల నిత్యత్తు మేని భాగ్యమేమో సంచరించురా వాడా. ఆ ఆ ఆ నెట్టున నెట్టున సొగటాడి నెరి మాకు ఓడినట్టే. చట్టతలముగా కురుసభలో ఎల్ల జనులు చూస్తుండగా మాతో జూదమాడి ఓడినట్టు నీకు విధించిన శిక్ష పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము. అదేనగాక అజ్ఞాతవాస కాలంలో మారువేషము ధరించి ఇతరులకు ఆకుపడినట్టుగా నీకు శిక్ష వేశావు. అయినా సరే నీ సమయం బాగున్నది, గడిపి వచ్చారు. కానీ ఈ యుగధర్మం ప్రకారము త్రేతాయుగమున పద్నాలుగు సంవత్సరములు, ద్వాపర యుగమున పదమూడు సంవత్సరములు నగర బహిష్కరైన వారికి పూర్తిగా రాజ్యం పైన కానీ ఆస్తుల పైన కానీ సర్వ హక్కులు కోల్పోతారని తెలిసి ఈ రాజ్యాంగ ప్రకారం చట్టము తెలిసిన వాడిని కాబట్టి మీకు పదమూడు సంవత్సరములు శిక్ష విధిస్తాను. పదమూడు సంవత్సరములు అరణ్యములందు ఆకులు, అలుములు, కాయలు, గసులు, గడ్డలు తిని వచ్చారు. కానీ మీకు మధ్య చంచరించి పాండవులకు ఎక్కు లేక వారు పంపారే కానీ రావటానికి నీకు సిగ్గులేదటయ్యా?
సుయోధన,
అవునులే, యాదవ కులంలో పుట్టావు. పాలు వెన్న పెరుగు దొంగలు తినేవాడికి రాజకీయం నుంచి ఏం చేస్తుంది?
అవును అవును,
ఇది రాజకీయము, రారాజకీయము. రాజ్యాంగ ప్రకారము ఈ యొక్క ద్వాపర యుగములో పదమూడు సంవత్సరములు నగర బహిష్కరైన వారికి పూర్తిగా రాజ్యం పైన హక్కులు లేవు.
శాశ్వత హక్కు కోల్పోతుంది.
ఇది శాసనం.
అవును,
నువ్వు కాదు కదా, నీ అప్పరానిలే, వాడు కాదు కదా, వాడు పాలు తాగుతారనిలే. ఈ రాజ్యాన్ని భాగం పెట్టి సమ లేదు.
రాజ ఇచ్చేది లేదుయా?
చక్కగా లేదు.
లేదు.
సుయోధన, ఓ సుయోధన వినుమా,
పోవయ్యా.
హలో.
ఓ సుయోధన వినుమా,
అది మన అంతే.
యోరకే ప్రేరదలేలా, యోరకే ప్రేరదలేలా, ఈ చెడోపయములను అపాయమును అపాయమును వచ్చును, జయింపలేరు కౌతేయులా, ఓరియో గెల్వ తీరునే.
మళ్ళీ అంది. భలే.
పచ్చి తురంగ పెట్టుట కారులై.